అయ్యో భగవన్నా ఎక్కిన ఎలనంది కక్కున కూలనా దేవో దేవుడు దేవుడా, నేను చెడి కళ్ళల్లా దూదులు గుమ్మగదురా భగవంతో. దేవుడు దేవుడు దేవుడా, భగవంతు ఎవరు చేయని బ్రాహ్మలు నా దేవో దేవుడు దేవుడా, ఎవరు చేయని బ్రాహ్మలు నా భగవంతు. దేవుడు దేవుడా, దేవుడా, కొడుకు పుడితే నాకు కులము ఉద్ధరించుననుకుండి, బిడ్డ పుడితే భగవంతు కులగోత్రము ఎత్తి పాడుననుకుంటే దేవుడు దేవుడా, ఈ మాణిక్య సమ్మాలు రా దేవుడు మంటలయ్యి మండగదురు దేవుడు దేవుడా. రామ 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 పోయిదుల్ల రామ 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 ఓడు ఓడు రాదు రామ రామ యా కోసరి రామ రామ కురిగండి దోయములు రామ రామ అయ్యా కుమాయి దోగాలు ఓ దేవుడు ఎడమ కంటి నీళ్ళు రామ రామ. ఇక ఏరులై పారవటే ఓ దేవుడు. పుట్టేమి సమరము రామ రామ. ఇక భూతల్లి పైన నేను రామ రామ. ఏమి సమరము రామ రామ. నా రాధ మీద రాళ్ళు పోయావు ఓ దేవుడు. ఇక మీద బూడిద పోయాను రామ రామ. ఇక చెత్తవుతి దాటినాది ఓ నాయనో. రాజా చెట్టాముండా రామ రామ. చేతనా తీరవద్దు ఓ దేవుడు. నన్నెల్లదాయవద్ద రామ రామ. ఇక పొట్టెవతి కోసినది రామ రామ. బోనాది ముళ్ళ రామ రామ. ఇక పొట్టు కోసి ఓ దేవుడు. నా పొట్టి కోయవద్ద రామ రామ. ఒల ఒలగా రాదు రామ రామ. కంటికేడు దారులమ్మ వల రామ. ఇక ఒల పోయి తుల్లడమ్మ రామ. యాదవుల గంగురాదు ముచ్చాల కళ్ళకు ముక్క ముట్టిండు ముఖం, ముచ్చాల కళ్ళకు పట్టిండు ముక్క దుఃఖం. నా భార్య సూర్యకాంతకు ముచ్చాల గర్భవతి ముందు ఏర్పడుతుంటే అయ్ కొడుకు పుడితే మాత్రమే నాకు కులముద్ధరించుదను, లేక బిడ్డ పుడితే నా కులగోత్రముక్క ఎత్తి పాడుతుంది అనుకున్నా, నాకు గొడ్డు పేరు ముక్క దూరం అవుతుంది అనుకున్నా, నాకు కన్న పేరు ముక్క దగ్గర అవుతుంది అనుకున్నా. ఏ భగవంతా, ఎవరు చేయని ముక్క పాపాలు నేనే చేసిందా, ఎవరు చేయని ముక్క ద్రోయాలు నేనే చేసిందా, నా రాతపాడు పడ రాత బలంలో తెచ్చుకున్న ఒక రాజభోగాట నాకు గింతే ఉండవచ్చు. అయ్ పుట్టినాడు తెచ్చుకున్న ఒక పూజ బలం గింతే ఉండవచ్చు. నేను చాట్లబడ్డ నాడు తెచ్చుకున్న ఒక నోంబలం నాకు గింతే ఉండవచ్చు. యాదవుల గంగురాజు మారుత్రం ఏమని రాస్తాను? అమ్మా రామావో సబోత లక్ష్మి, కొడుకులు కన్నా ఆడితే మన కోటల్లో ఉన్నా ఒక మంచిదే, మన పేటల్లో ఉన్నా ఒక మంచిదే. కొడుకులు కనలేదు అన్నా, బిడ్డని కనలేదు అన్నా, రుబ్బు రౌతుని కన్నా ఆడి ఇల్ల మన రాజ్యంలో ఉన్నా మంచిది కాదు, మన ఊళ్ళో ఉన్నా మంచిది కాదు. పరహాయి పట్టము దాన్ని ఎల్లగొట్టారమ్మో. సబూత లక్ష్మమ్మ రామోరి. అరే నాయనా, 12 మంది కడిగేలా పంపించి దాన్ని మాత్రం ఇలా కారున్న అడవిలో మాత్రం ఇలా దాన్ని కథము చేయించి దాని కనుగుట్ల రక్తము కారాకు డొల్లాలు.
పట్టుకరమ్మనే సేలి దేవా. ఏ తుంగారి వంటి వాడా, ఈ ఉత్తరము తీసుకుపోయా నా పెద్దవారి సబూత లక్ష్మమ్మ చేతికి పోరా.
ఆ రాముడో కోదండ రాఘవా
అయ్యయ్యో రామ,
రాఘవాని
అయ్యయ్యో రామ,
బాబు
లీలారా, అయ్యయ్యో రామ,
చిన్నవాడు బయలుదేరే
అయ్యయ్యో రామ,
వాడ మేడలు దాటినాడు, వాడ మేడలు దాటినాడా, లాల మేడలు దాటినాడా, కలిగేడు మేడ కమ్మో
నాకు అయ్యయ్యో రామ,
తరలి వస్తాయున్నాడట.
నానమ్మ, అయ్యయ్యో రామ.
కలిగేడు మేడకు ధన ధన పిల్లవాడు మాత్రం తరలి వచ్చిండు. యా ఇనవమ్మ ఓ తల్లి సపోద లక్ష్మి, అవో నువ్వు ఉత్తరం పంపిస్తే మారుతూ జవాబు మళ్ళా పంపించడు మీ రాజు గంగురాజు. ఈ ఉత్తరం అనంగా చదువుకో.
వచ్చిన ఉత్తరాన్ని పాపకారి సాభూత లక్ష్మమ్మ ఓ తర్వాత చూస్తారమ్మా గంట తర్వాత రోజు తాగండి. ఆ చూసుకొని ఒక చదువుకున్నది.
అమ్మా చదువుకున్నావా?
ఇక చదువుకున్నా ఇప్పుడే.
కొద్దిగా ఇప్పుడు చదువుకుంటే కొద్దిగా షాబొట్టు వచ్చిన తర్వాత చదువుకొని చూసుకుంటే.
ఉన్నది బ్రాహ్మం సబూత లక్ష్మమ్మ సూర్యకాంతకు మనకు కొడుకు పుడతాడని మనకెంత కోరికుండనమ్మా. బిడ్డ పుడితే మనకు భ్రమలెంత యుండు. కొడుకు పుట్టలేదు నన్నవు, బిడ్డ పుట్టలేదన్నవు, రుబ్బు రవుతూ పుట్టిన ఆడవిల్లని మేడల్లో ఉంచాలన్న లేక ఎటల్ల పంపించాలన్న నాదన్నవు. అమ్మ కొడుకులు కన్నా ఆడవిల్ల మన కోటల్లో ఉన్న ముద్దే, ఒక మన పేటల్లో ఉన్న ముద్దే. రూపు రౌతుది ఎల్ల ఆడిది మన రాజ్యముల వద్దు, మన దేశముల వద్దు. పరాయి రాజ్యము మనము పంపించిన గాని మాత్రమేనా అనేటోళ్ళ మన బతుకు వాటికల పాలైతుంది, దెప్పటోళ్ళ మన బతుకు దెప్పల్ల పాలైతుంది. ఏడుగురు కటికీల ఎంట పంపించి మాత్రమే కారుణ అడవిల దాన్ని ఖండించి ఆ కనుగుడ్ల రక్తము మాత్రమే కారాగుడ్డలలో పట్టుకరమ్మన్నాడు. దైవమా, ఉత్తరముకెళ్ళి దూచి పల్లెత్తి ఒక కెల్లు నవ్విందే.
ఒరి పల్లెత్తి జనని ఓరి కెల్లు నానవే ఓ రామ.
ఆ దైవమా, 12 మంది మాత్రం ఒక పార గడికీలను పిలిపించి నట్టన్ని అడవిలో మాత్రం నేటికైనా కాళేశ్వర బండ మీద కసాయి కడికీలు మాత్రం పారం తీసి ఆ కారుకు కనుగుడ్ల రక్తం కారాకు డొల్ల తీసుకురమ్మని మాత్రం ఒక సపోజ్ లక్ష్మి ఆజ్ఞ ఇచ్చింది. రాజు తలుచుకుంటే దెబ్బలు కొదువు లేవు, దేవుడు తలుచుకున్నా ఉసుకు కొదవలేదు. అవో అటముంటే మాత్రం నోట్ల మాట నోట్ల ఉండంగా చాలా ఇంటికి పోయి రెండు సరిపగ్గాలు మాత్రం తీసుకొచ్చి అవో పసిబిడ్డ తల్లి పచ్చి బాలింత అటముంటి మాత్రం ఒక ఏది మైల వస్త్రముల మీద ఉన్న మాత్రం ఒక సూర్యకాంతకి రెండు దండరెక్కలకి సరిపగ్గాలు కట్టిర్రో.
ఒరి జనని
ఓ ఆ వెళ్ళా గడియల్లా నారాయణ. అవో ఏమని మాత్రము రాజు మాత్రం ఒక నేనాటికైనా మాత్రం ఒక రాయిని కన్నా ఆడపిల్ల రాజ్యంలో ఉండొద్దు, పలుకు రౌతులు కన్నది ప్రపంచం మీద ఉండొద్దు, ఊడిగ రౌతులు కన్నది భూమి మీద ఉండొద్దు అని గంగురాజు నోట ఆజ్ఞ వచ్చిందో.
ప్రేమమాన
ఓ అక్షరములోనా
ఓ రామ.
అవో అటువంటి రెండు రెక్కలకు రెండు సరిపగ్గాలు కట్టి ఆ రెక్క ఆరుగురు ఈ రెక్క ఆరుగురు 12 మంది ఆ పారా కటికీలు పట్టుకొని మరి ఇటువంటి మాత్రం ఒక ఏది అటు ఆరుగురు ఇటు ఆరుగురు బట్టి ఒక గుంజుకుంటూ నట్టన్ని అడవిలకు సూర్యకాంతని మాత్రం తీసుకుపోతారు.
ఓ తల్లి సూర్యకాంత బలికల్ల విన్నదమ్మా జననీ. అయ్యో కటికీలలారా, ఆరుగురు కటికీలలారా, ఓ కటికీలలారా, ఇవాళ నా చేతులకు పగ్గాలు వేసి నన్ను అడుగు మార్గం తీసుకుపోతుర్రు. నా భర్త ఏమన్నాడు? ఉత్తరం రాసి ఏమని పంపించిండు?
నిన్ను మాత్రం ఒక నట్టని అడవిలో నిన్ను ఏది ఒర్ర కోసి నీ కనుగుడ్డ రక్తం కారాగుడ్డలో తీసుకొచ్చి ఈ రాయిని కన్నా ఆడి దాని రక్తం మాత్రం ఒక ఆవుల మంద మీద పొలో పొలని పొలి చల్లమన్నాడు.
ఇవాళ చూసినవా, మా భర్త కూడా నా భర్త కూడా ఇవాళ నా పానం తీయమని చెప్పిండు.
ఆవులు తిరుగుతుంది అన్నాడు.
సరే గాని ఇవాళ నా కొడుకు పుట్టిండు, కొడుకు పుట్టలేదని అక్కలన్నారు. నాకు బిడ్డ పుట్టినా కూడా పుట్టలేదని అక్కలన్నారు. కాదంటే కొడుకు పుట్టినా ఒకటే, పుట్టకున్నా ఒకటే, నా అడవి మార్గంలో నా పానం తీస్తారట. ఇవాళ మా అక్కల కాడికి పోయి నేను బతిలాడతా, నేను భంగపడతా, మా బతిలాడితే ఏమంటారో మా అక్కలు అని ఈ తల్లి చూడవమ్మా సూర్యకాంత అక్కల దగ్గర దిగా దిగ బయలుదేరి వచ్చింది. ఓ వినరాదు అక్క,
అక్కయ్యా
సబుల లక్ష్మీదేవి ఓ రామ, వినవే వినవే అక్కో నాకో నాకో ఇవాళ నువ్వు కొట్టిన బడ్డా, తిట్టిన బడ్డా, తిప్పిన బట్టలు విండినా, తిన్న కంచాలు కడిగిన అక్కో, నీకు సేవ చేసినక్క అక్కో. ఇవాళ రోజుల్లో అవ్వ దగ్గర లేడు, నాన్న దగ్గర లేడు, చూడ చుట్టాలు లేరు, పాండ బాంధువులు లేరు. నాకో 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 ఇవాళ నేను మైల బట్టల మీద నేనున్నా అక్క, ఒక్క చీరన్న దానం చెయ్యే అక్కో నాకో నాకో. అయ్యో అక్క, ఇవాళ కొడుకు పుడితే దగ్గర తీసుకుంటానంటున్నావు, ఇవాళ కొడుకు పుట్టలేదు, బిడ్డ పుట్టలేదు, అడవి మార్గం నన్ను పంపిస్తుర్రా అక్కో.
నాకు అయ్యో ఓ అక్క, ఇవాళ నాకు కొడుకు పుట్టలేదు, బిడ్డ పుట్టలేదు, కుక్కలాగా మీ ఇంట పని మనిషిలాగా నేనుంటనే అక్కో. నాకు నాకా అక్కో, కుక్కకేసిన అన్నము నాకేస్తే తిని కుక్కలాగా నీ ఇంట కావాలంటనే అక్కో. నాకు నాకా అక్కో, అయ్యో నాకు రావే నాకు, అయ్యో నాకు రావే నాకు, ఓ సబదుల శ్యామ నాకు, ఓ మైల బట్టల మీద నేనున్ననే, ఒక చీర అన్నదానం వల్ల చేయలేవా, నాకు రైతన్న దానం వల్ల చేయలేవా, ఒక చీర అన్నదానం వల్ల చేయరాదు, ఓ రైతన్న దానం వల్ల చేయరాదు, నీ ఇప్పిన బట్టాలు పెడతా నాకు, ఓ తిన్నా కంచాలు కడతా నాక, నీ కుక్కలాగా నేను ఉంటా నాకు, నీకు దండము పెడతా నాక, నీ కాళ్ళు పట్టుకుంటా నాకు, అక్క నీ కాళ్ళు పట్టుకుంటా దండం పెడతా బదులాడతా అక్క, నువ్వైనా చెప్పరాదు అక్క.
దూరం. అపకారముండ రుబ్బులైంది కానీ దూరం ఉండు.
ఐదు రెక్కలు కాళ్ళ మీద పడతా అంటే కాలెత్తిదంటారు, చెయ్యి ఎత్తి కొడతారు, ఒక్కరు కూడా సమాధానం చెప్తలేరు. వాళ్ళు ఐదు రెక్కలు నా తోడ పుట్టలే, వాళ్ళు నా అక్కలు కాదు. ఈ అక్క నా తోడ పుట్టింది, నా కూడా పెరిగింది. ఎంగిలి తల్లి నీకు ఎన్నిదనే పుట్టినది. ఓ అక్క చంద్రకాంత, నేను అవ్వ కడుపులో నా ఇద్దరు ముట్టినవక్క. అయ్యో నువ్వైనా చెప్పరాదు నాకు, కుట్టి కూర తోడు తిన్నా నాక్క, అయ్యో పుట్టిల్లు వాసి అంటారు నాకు, ఓ తోటకూర తోడు తిన్నానా అక్క, ఓ తోడబుట్ట తోడు అక్క నాకు, ఓ తోడుగానే రాదు అక్క నాక, ఓ నువ్వైనా చెప్పరాదు నాకు, ఓ నీ కాలు పట్టుకుంటా నాక, ఓ నీ కాలు పట్టుకుంటా నాకు, ఓ నీకు దండము పెడతా నాక.
తోడు తిన్నానాక. పుట్ట తోడు కాదానాక. నాక. నాకు. ఉంటానాక. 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 లంజ ఉండ పో. అమ్మ, నా కాళ్ళు పట్టుకుంటే ఇప్పుడు ఏమన్నంటే ఈ లంజ ఉండలు నా పానం తిత్తారు, నీ పానం.
శని శని తగులుతుంది కాలు పట్టుకుంటే.
అక్క
శని రాయిని అన్నది ఇది.
అక్క ఓ చంద్రకాంత, అక్క ఓ చంద్రకాంత, వాళ్ళు మన తోడబుట్టిన మన కూడ పెరిగిన ఎంగిలిసన్ని నీకు ఎన్ని దన్నగా పుట్టలే.
చిచ్చి దూరం ఉండు, చెడ్డముండ దూరం ఉండు. ఎంతసేపు ఆపుతున్న కట్కీలు దీన్ని వర్ర గొయ్యరం అని చెప్తే కదా కట్కీలు
వీళ్ళు నా తోడబుట్టినవు, నా కూడ పెరిగిన ఎంగిలిసన్ని నీకు ఎన్ని దన్నగా పుట్టినావు. కొంటె భూములు దొరుకుతాయి, కొంటె జాగలు దొరుకుతాయి.
వర్ర గొయ్యరం మంచి కదా మళ్ళా
పేరు మీద ఉన్నారు పేరు కాదు, కట్టుకుంటా ఇల్లు అంటారు, పెట్టుకుంటా నగలంటారు. నువ్వు నా తోడబుట్టిన అక్క, నువ్వైనా చెప్పరాదు గా అక్కలకి.
లంజముండ, నా దగ్గర నన్ను పట్టుకుంటున్నావు, నా పానం పోవాలని చూస్తున్నావు నువ్వు బద్దమాసిన లంజ.
దూరం.
అయ్యో ఏం చూసినావా? ఇవాళ అక్కల కాళ్ళ మీద పడితే అక్కల కాలెత్తిది అంటారు, ఇంకో అక్క కాళ్ళ మీద పడితే కాలెత్తిది అంటారు.
ఓ నా పానం పోవాలని చూస్తుంది.
నా బతుకు పాడువాడా, నా బతుకు మునిగిపోను. ఇవాళ చీ అంటే సిరి తక్కువ, కాదంటే కల తక్కువ, లేదంటే లేడి తక్కువ. చీ చీ దెష్టముంటే వెళ్ళిపో అంటారు. వీళ్ళ దగ్గర ఉన్న నాకు సుఖం దక్కుతుందా?
దక్కది.
నాకు దక్కదు. నేను ఏంటంటే వాగులో పడన్నా, ఏ అడవిలో నా పానం తీసుకునేది గొప్పతనం. ఓ కటికీలు రారా, మనం వెళ్ళిపోదామని ఏంటంటే కటికీలు చేతికి జీలిపగ్గాలు వేసి దిగా దిగా పడి మార్గం తీసుకుపోతా ఉన్నారు తల్లి సూర్యకాంతని.